అప్పటికి ఎలక్షన్స్ వచ్చేసింది కాబట్టి దాన్ని ఇప్పుడు కల్పించారు.
హ్మ్.
ఇప్పుడు ఇది కనుక యాభై ఐదు వేల కోట్లకి తీసుకెళ్ళి ఉంటే చంద్రబాబు గారి ముద్ర, ఆయన మంత్రివర్గంలో ఉన్నారు కాబట్టి, కేంద్రంలో ఉన్నారు కాబట్టి అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాతది అప్పుడు jagan చెప్పినటువంటిదే కన్ఫర్మ్ అయితే jagan మోడీ దగ్గరికి వెళ్ళి వచ్చినప్పుడు చెప్పింది. అప్పుడు ఆ తర్వాత దశల వారికి ఇదిగో ఈ దశ అయిపోయింది, ఆ దశ అయిపోయిందని విన్నాం, చూసాం మన పత్రికల్లో.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇవాళ అయ్యిందేంటి, సేమే, ఇంకో మూడు వందల కోట్లు తగ్గించి మరి ఇస్తున్నారు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అక్కడ దీంట్లో చంద్రబాబు గారి ముద్ర ఏం లేదు, ప్రతి రూపాయి మోడీ సర్కార్ ఖర్చు పెడతానంది.
హ్మ్. హ్మ్.
jagan ఉన్నప్పుడు పెట్టారు, ఇప్పుడు పెడుతున్నారు.
అంటే రెండు రోజుల నుంచి ఆహ్, బాబు సాధించారు అనేది మీరు చూసే ఉంటారు. టీడీపీ సోషల్ మీడియాలో బాగా వస్తుంది. ఆహ్, ఈ నెల కేంద్రంతో మాట్లాడిన తర్వాత రోడ్లు శాంక్షన్ అయినాయి. ఈ నెల మాట్లాడిన తర్వాతే రాజధానికి సంబంధించి నిధులు కూడా విడుదల చేస్తున్నారు. పోలవరం కూడా పూర్తి చేసేస్తారు. నిన్న కూడా ఆయన రెండు వేల ఇరవై ఐదు డెడ్లైన్స్ ఇరవై ఏడా ఇరవై ఐదు ఇరవై ఏడు అది చెప్పేశారు.
ఇరవై ఏడు ఇరవై ఏడు
ఇంకా మేము చేసి ఇచ్చేస్తాం అనేది. అంటే స్పెషల్ ఇక్కడ ప్రత్యేక చూపు కేంద్రానికి ఆంధ్ర మీద ఉందా అంటున్నాను నేను.
అది సంతోషమే కదా, ఆ ముక్కనన్నా ఫీల్ అవ్వమనండి. ప్రత్యేక చూపు ఎప్పుడు ఉంది ఆంధ్ర మీద, ఎప్పుడూ వాళ్ళు ఆపలేదు.
ఉమ్. అంటే బాబు గారి వల్ల అది ఇంకా పెరిగింది అంటున్నా. jagan గారి దగ్గర లేనిది.
నేనంటోంది ఆ మొక్కని ఇప్పుడన్నా ఫీల్ అవుతున్నారు కదా, ఇదే మొక్క చివరి రోజు దాకా ఉండనియండి అంటున్నా.
ఉమ్.
ఇదివరకు కూడా ఇట్లాగే ఇచ్చారు నాలుగేళ్ళు, ఇచ్చాక తీసేసిన రోజున ఇట్లా అన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు పోలవరానికి ఇప్పుడు ఏమని చెప్తున్నారు, అప్పట్లోనే పది పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిందని చెప్తున్నారు.
ఉమ్. అవును. ఉమ్.
మరి అప్పుడు ఐదు పైసలు కూడా ఇవ్వలేదు పోలవరానికి అని ఎవరు చెప్పారు? మనం చెప్పాము, ఆయన చెప్పారా?
ఉమ్. అవును. ఉమ్.
ఆ రోజున ఐదు పైసలు కూడా ఇవ్వలేదు.